కుంభరాశి వారు ఎక్కడున్నా సరే ఈ వీడియోనైతే చూడండి. వీడియో పూర్తయ్యే లోపే ఎగిరి గంతులేసే శుభవార్తనైతే మీరు ఉంటా మీరు వింటారు. కుంభరాశి వారి కంట ఈ వీడియో పడింది అంటే కనుక నిజంగా పరమేశ్వరుని అనుగ్రహం అనేది మీ అందు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కుంభరాశి వారిని మనం ప్రత్యేకంగా గమనించినట్లయితే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వచ్చిన తరువాత ఎక్కువగా వీరు పని మీద శ్రద్ధను చూపిస్తున్నారు అని చెప్పొచ్చు. అంటే గతంలో చూపించలేదా అంటే గతంలో కూడా చూపించారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఏదైనా కానీ మనం ఇలా ఎక్కువగా వేరే వారి కోసం కానీ వేరే వారి యొక్క మాటలతోటి కానీ ఆలోచనలతోటి కానీ ఎదురు చూపులతోటి కానీ అనవసరంగా ఎదురు చూడటం అనేది కరెక్ట్ కాదు. ఎవరి కోసమో మన యొక్క సమయాన్ని వృధా చేసుకోకూడదు. ఇది మన జీవితం అని చెప్పి ఒక రియలైజేషన్కి అయితే వచ్చారు అని చెప్పి చెప్పొచ్చు. అయినప్పటికీ కూడాను కుంభరాశి వారికి ఇప్పుడు ఏలినాటి శని దశ మూడవ దశలో ఉంది కాబట్టి కొంచెం ఏవైతే ఆ యొక్క గతం తాలూకా కష్టాలు ఉన్నాయో అవి ప్రస్తుతం కూడా వాటి యొక్క ఎఫెక్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కాపోయినా కూడా ఒక థర్టీ పర్సెంట్ అనేది చూపిస్తుంది అని చెప్పి చెప్పొచ్చు. ముఖ్యంగా శతభిష నక్షత్రంలో జన్మించిన వారి గురించి మనం మాట్లాడుకుంటే కనుక శతభిష నక్షత్రంలో జన్మించిన వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక కుంభరాశి వారికి ఈ యొక్క మనస్థితి అనేది ఎప్పుడూ కూడా ఏదో కోల్పోయాను అన్న ఇదితోటి, అలాగే ఒక పని చేసే దగ్గర ఈ పని కరెక్టా కాదా అని చెప్పి ఆలోచించడం, ఆ పని గురించి ఒకటికి పది మందితోటి చర్చించడం, మళ్ళీ ఆ స్టెప్ వేసేటప్పుడు ఇది కరెక్ట్ స్టెప్పా రాంగ్ స్టెప్పా అని చెప్పి ఆలోచించడం, అలా అన్నిసార్లు ఆలోచించినప్పటికీ చెయ్యి దాకా వచ్చి నోటి దాకా వెళ్ళే ముద్ద అనేది ఒక్కొక్కసారి దూరంగా పక్కకు వెళ్ళిపోవడం చూసిన క్షణాలు కూడా ఉన్నాయి. వీరి కళ్ళ ముందే కొన్ని లక్షలు చేజారిపోయిన క్షణాలని కూడా వీరు చూశారు. వీరికి ఎప్పుడూ కూడా మానసిక స్థితి ఎలా ఉంటుంది అంటే కనుక ఉదాహరణకి చెప్పాలి అంటే ఇప్పుడు ఒంట్లో తలనొప్పి ఉంది, అయ్యో తలనొప్పి తగ్గిపోయింది అని అనుకునేసరికి రెడీగా కాలు నొప్పి వస్తుంది అనమాట. సరిపోని ఈ తలనొప్పి పోయిందిలే కాలు నొప్పి వచ్చింది మళ్ళీ ఇది కూడా తగ్గుతుంది అని అనుకునేటప్పటికి నడుము నొప్పి వస్తుంది అనమాట. అలా ఎప్పుడు ఏదో ఒకటి కూడా రెడీగా ఉంటుందన్నమాట. వీళ్ళని మానసికంగా స్థిరంగా ఉండనివ్వకుండా చేయడానికి ఎప్పుడు ఏదో ఒకటి సిద్ధంగా ఉంటుంది. అది సమస్య అయినా కానీ, అనారోగ్య సమస్య అయినా కానీ, లేదంటే కనుక ఇటు బిజినెస్లో లైఫ్లోనైనా, వ్యాపారాలు చేసే దగ్గరైనా, లేదంటే ఉద్యోగాలు చేసే దగ్గరైనా కానీ, ఏదైనా కానీ కొంచెం కష్టతరంగా అనిపిస్తుంది అనమాట. నిజానికి చెప్పాలి అంటే మిగతా రాసుల వారితో పోల్చుకుంటే కుంభరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకు అంటే ధైర్యం ఎక్కువ, కానీ పిరికితనం కూడా ఎక్కువే. అదేంటక్క రెండు చెప్తున్నారు అని చెప్పి అనుకోవచ్చు ఇక్కడ. ఎందుకు పిరికితనం అన్నాను అంటే కనుక ఒక సమస్య వస్తుందేమోనని చెప్పి ఆ సమస్య గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. ఆ సమస్యను భూతద్దంలో చూస్తారు. తీరా ఏదన్నా వస్తుందేమోనని చెప్పి భయపడిపోతూ ఉంటారు. వచ్చిన సమస్యను మళ్ళీ ధైర్యంగా పోరాడతారు. దాని గురించి భయపడుతూనే దాంతో పోరాటం చేసే శక్తి మీలో ఉంటుంది. ఒక రకమైన మానసికమైన వేదన అండి మీది, మీ లైఫే అలా ఉంటుందన్నమాట. కానీ ఎక్కడా కూడా అసంతృప్తి ఉండదు. మిమ్మల్ని మీరు ధైర్యం చెప్పుకుంటే మీకు మీరే మోటివేట్ చేసుకుంటారు, మీకు మీరే సర్ది చెప్పుకుంటారు, మీకు మీరే ఓదార్చుకుంటారు. మళ్ళీ అందులోనే మీకు మీరే రియలైజేషన్ అయ్యి నేను ఇలా ఉండకూడదు, నేను స్ట్రాంగ్గా ఉండాలి, నేను బలంగా నిలబడాలి, నేను ఏదైనా కానీ తట్టుకోవాలి, నాకు ఏదొచ్చినా కూడా ఫరక్ పడకూడదు అన్న ఇదితోటి ఉంటారనమాట. అలా సెల్ఫ్ మోటివేట్ చేసుకోవడం మీకు చాలా ప్లస్ పాయింట్ అనమాట. అలాగే ఒంటరితనాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే ఎవ్వరూ కూడా ఇప్పుడున్న రోజుల్లో అంత స్వచ్ఛమైన ప్రేమను చూపించేవారు, స్వచ్ఛంగా అభిమానించేవారు, నిజంగా ఏదన్నా ఒక సలహా ఉంటే ఏ స్వార్థం లేకుండా సలహాను చెప్పేవారు ఎవ్వరూ లేరు అని చెప్పి మీకు ఎప్పుడో అర్థమైపోయింది. ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు ఈ యొక్క ఏలినాటి శని దశ ప్రారంభం అయిన తర్వాత నుంచి అనుభవించారు. వివాహం కాకముందు పోనీ సుఖాలు అనుభవించారా అంటే అది కూడా లేదు. వివాహం కాకముందు కొన్ని లవ్ ఫెయిల్యూర్స్ ఉన్నాయి మీకు. అలాగే వివాహం అయిన తరువాత వాటి తాలూకా జ్ఞాపకాలు ఉన్నాయి. అలాగే పోని అన్నీ మర్చిపోయి ఈ లైఫ్ని స్టార్ట్ చేద్దాం కొత్తగా అనుకున్నప్పుడు ఈ లైఫ్లో కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ ఒక్కవైపు అంటే ఒక్క చేత్తోనే కొడితే చప్పట్లు అవ్వవు, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి అన్నమాట. అలాగే మీరు ఏ కాడికి కూడాను నేను ఇది సాధించాలి, నేను ఓ దీనికి ఇదో, నేను ఏదైనా కానీ ఇప్పుడు ఉదాహరణకి చెప్తున్నా, ఒక పనిని మొదలు పెట్టాలి అని మీకు ఒక ఆలోచన అనేది వచ్చినప్పుడు ఆ ఆలోచనకు పక్కన ఉండి సపోర్ట్ చేసేవాళ్ళు మీకు ఉండరు అనే చెప్పుకోవచ్చు. ఆ ఆలోచన తెచ్చుకునేది మీరే, దానిని అమలు చేయడానికి కృషి చేసేది మీరే. తీరా అది అమలు చేసిన తర్వాత అందులో ఫెయిల్ అయితే తిట్టడానికి రెడీగా ఉండే వాళ్ళే మీకు ఎక్కువగా మీ చుట్టుపక్కల ఉంటారు.
అదే అందులో సక్సెస్ అయితే పొగిడే వాళ్ళు ఉండరు. సరే ఫెయిల్ అయిపోతే తిట్టారు కదా, సక్సెస్ అయితే సంబరపడిపోయి పండగ చేసుకుంటారేమో అని చెప్పి అనుకుంటే అలా కూడా మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి ఎవరు ముందుండరు. అలా మీరు ఒకవేళ సక్సెస్ అయితే మిమ్మల్ని చూసి ఏడవటం, మిమ్మల్ని చూసి ఓర్వలేకపోవడం, అయ్యో నాకంటే ఎదిగిపోతుంది అని చెప్పి ఒక రకమైన ఈర్ష్య, అసూయ, ద్వేషం అనేవి నింపుకొని ఉండటం, ఇలా మీ చుట్టూ ఉన్న వాళ్ళే ప్రత్యేకించి మీ జీవిత భాగస్వామి ఇందులో ఒకరవడం ఒక దారుణమైన విషయం అన్నమాట. ఇన్నింటినీ కూడా ఫేస్ చేసి ఎలాగైనా కానీ వారి యొక్క మనసుని మార్చాలి అన్న ఉద్దేశంతో ఎన్నో మాటలు చెప్పి చెప్పి విసిగిపోయి చివరకు ఏది కూడా వల్ల కాదు అని చెప్పి ఒక నిజాన్నైతే గ్రహించారు. మన మాటలతోటి కానీ మన యొక్క చేష్టలతోటి కానీ ఎదుటి వారిని మనం మార్చలేము. వారిలో మంచితనం అనేది ఉండాలి, మన అనుకునే ఒక లక్షణం ఉండాలి, మన వాళ్ళు బాగుపడితే సంతోషపడాలి అని చెప్పి అనుకోవాలి. అలా కాకుండా మన మీద ఈర్ష్యను, అసూయను, ద్వేషాన్ని చూపిస్తున్నారు అంటే కనుక వాళ్ళ గురించి అంతగా ఆలోచించాల్సినంత అవసరం లేదు అని చెప్పి చాలా వరకు కూడా వారి మీకు మీరే సర్ది చెప్పుకొని చివరికి ఒంటరితనాన్ని ఇష్టపడటానికి సిద్ధపడతారనమాట. ఈ యొక్క ఒంటరితనంలోనే ఆనందాన్ని వెతుక్కుంటారు. ఒంటరితనంలోనే ఎప్పుడూ కూడా ఎక్కువ సమయాన్ని గడపడానికి ఇష్టపడతారు. ఎందుకంటే మీ దగ్గరికి ఎవరైనా ఒక వ్యక్తి వచ్చినప్పుడు, లేదంటే ఎవరైనా మీకు ఫోన్ చేసినప్పుడు అసలు ఆ వ్యక్తి దేనికి వచ్చారు, నా నుంచి ఏం కోరుకోవడానికి వచ్చారు, నా నుంచి ఏమి ఆశించి ఫోన్ చేశారు అని చెప్పి పూర్తిగా మీకు తెలిసిపోతుందన్నమాట. తెలిసిపోయి కొన్ని కొన్నిసార్లు వారిని మొహాన్ని ప్రశ్నించే ప్రయత్నం చేస్తారు. అలా చేసి మీ చేతనే వారు సహాయం పొంది మీకే మళ్ళీ ఉపయోగపడని స్టేజీలో ఉండే మనుషుల్ని కూడా మీరు చూసారనమాట. అబ్బా, ఇలా చెప్పుకుంటూ పోయాము అంటే ఒక చరిత్రే మీ గురించి రాయొచ్చు. ఎందుకు అంటే కనుక ఇటు ఎంతమంది మీ వల్ల బాగుపడ్డ వాళ్ళు ఉన్నారు, ఎంతమంది మీ యొక్క సలహాలను పాటించి లైఫ్లో సక్సెస్ పొందిన వాళ్ళు ఉన్నారు, ఎంతమంది మీకు తెలియకుండానే మిమ్మల్ని ఫాలో అయ్యి వారి జీవితంలో మేమే ఇది చేశాం, ఈ క్రెడిట్ మాకే అని చెప్పి గొప్పలు చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు, ఎంతమంది మీ ఆలోచనలను కాపీ కొట్టే వాళ్ళు ఉన్నారు, ఎంతమంది మిమ్మల్ని చూసి నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఇలా ఏదైనా కూడా మీ నుంచి నేర్చుకున్నప్పుడు అది నీ నుంచి కాదు, ఇది నా యొక్క స్వయం, అంటే నా సొంతంగా నా నేను చేసింది అని చెప్పి మళ్ళీ సెల్ఫ్ డబ్బాలు కొట్టుకున్న వాళ్ళని కూడా మీరు చూశారు. మీ నుంచి లబ్ధి పొంది మేమేం పొందలేదు అని అబద్ధాలు ఆడిన వాళ్ళని కూడా మీరు చూశారు. ఇటు నిజాన్ని చూశారు, అబద్ధాన్ని చూశారు, నమ్మక ద్రోహాన్ని చూశారు, మోసాన్ని చూశారు, అయిన వాళ్ళల్లోనే పరాయి వాళ్ళలాగా ప్రవర్తించడాన్ని చూశారు, ప్రేమ అన్న పేరుతోటి మోసపోయారు. ఇలా చాలా సంబంధాలలో కూడా మీకు ఫేక్ తప్ప రియాలిటీ ఎక్కడా కూడా కనిపించల. చివరికి ఇక్కడ నాకు ఎవ్వరూ లేరు అనే ఒక స్థాయిలోకి వచ్చి అలా అక్కడి నుంచి మీ లైఫ్ అనేది ఇంకా కొత్తగా స్టార్ట్ అవుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడు భార్యాభర్తల మధ్య బంధం అంటే ఎలా ఉండాలి? ఒకరికి కష్టం వచ్చినప్పుడు మరొకరు అర్థం చేసుకోవాలి, ఒకరికి సంతోషం వచ్చినప్పుడు చప్పట్లు కొట్టే విధంగా ఉండాలి. అలా కాకుండా ఈర్ష్య అసూయ చూపించి ప్రతిదానికి కూడా నీదే తప్పు నీదే తప్పు అని చెప్పి పాయింట్ చేసే భర్తలు భార్యలు ఉన్నంతకాలం ఆ యొక్క కాపురం అనేది అంటే జరిగిపోతుంది సమాజం కోసం, కానీ సంతోషం ఉండదు, ఆనందం ఉండదు. ఇక బిడ్డల విషయానికి వస్తే తల్లి తండ్రి అనేవాళ్ళు ప్రేమ చూపిస్తున్నప్పుడు ఆ యొక్క తల్లి తండ్రి అనని ప్రేమగా ఆ బిడ్డల మీద అంత ఎఫర్ట్స్ అనేవి పెట్టుకున్నప్పుడు పిల్లలు కూడా ఆ తల్లిదండ్రుల మీద అంతే ప్రేమను చూపించగలగాలన్నమాట. అలా చూపించలేనప్పుడు పిల్లలు కూడా స్వార్థం కోసం మాత్రమే మిమ్మల్ని వాడుకుంటున్నారు అని చెప్పి మీకు అర్థమైనప్పుడు అప్పుడు ఒక రియలైజేషన్కి వస్తారు చూసారా. అలాగే కొన్ని కొన్ని మన యొక్క జీవిత అనుభవం నుంచే ఎన్నో పాఠాలు అనేవి నేర్చుకోవచ్చు అన్నమాట. ఆ యొక్క పాఠాల ఆధారంగానే ఈ యొక్క జీవితం అనేది మనం ఎంతవరకు మెరుగ్గా సరిదిద్దుకోగలము అనేది కుంభరాశి వారు తెలుసుకున్న గొప్ప విషయం అన్నమాట. అంటే కుంభం అంటేనే అర్థమవుతుంది, ఒక నిండు కుండ అన్నమాట. కాకపోతే వీరి దగ్గర ఉన్నటువంటి మైనస్ పాయింట్ అని చెప్పాలో ప్లస్ పాయింట్ అని చెప్పి చెప్పాలో తెలియదు, కానీ ఎంత కష్టం వచ్చినా మొహం మాత్రం సంతోషంగానే ఉంటుంది. ఎన్ని బాధలు వచ్చినా నాలుగు గోడల మధ్య ఎక్కులు ఎక్కులు పెట్టి ఏడ్చుకుంటారు, బయటికి ఎవ్వరెదురుగా కూడా ఏడవరు. నేను ఈ సమస్యతోటి బాధపడుతున్నాను, నేను ఈ కష్టంతో బాధపడుతున్నాను అని చెప్పి ఎవ్వరి ఎదురుగా కూడా ఏది కూడా చెప్పరనమాట. అలా నిండు కుండలాగా అలా ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే నరదిష్టి ఎక్కువైపోతుంది వీళ్ళకి ముందు. అంటే వీ చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది, వీళ్ళకు లోపల ఒక అగ్ని పర్వతం ఉంటుంది. ఇటు ఏ ఏ సైడ్ చూసుకున్నా, ఇటు పుట్టింటి నుంచి చూసుకున్నా, ఇటు అత్తింటి నుంచి చూసుకున్నా, ఇటు భర్త నుంచి భార్య చూసుకున్నా, భార్య నుంచి భర్త చూసుకున్నా, పిల్లల నుంచి చూసుకున్నా, ఎవరి స్వార్థం వారిదే. కానీ వీరి గురించి వన్ పర్సెంట్ ఆలోచించే వాళ్ళు ఎవరూ ఉండరు. అయినప్పటికీ అన్నింటినీ తట్టుకొని ఒక్కొక్కసారి మానసికంగా కృంగిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి యాంగ్జైటీ వచ్చి మానసికంగా ఎన్నో సమస్యలు ఇబ్బందులు పడి ఆఖరికి డాక్టర్స్ని కూడా కలిసిన వాళ్ళు కూడా ఉన్నారు కుంభరాశి వారిలో. అయినప్పటికీ పైకి మాత్రం నాకేమీ లేదు, నేను హ్యాపీగా ఉన్నా, నా భర్తతోటి హ్యాపీగా ఉన్నా, లేదా నా భార్యతోటి హ్యాపీగా ఉన్నా, నాకు ఎటువంటి కుటుంబ సమస్యలు లేవు, నేను చాలా సంతోషంగా ఉన్నా అని చెప్పి ఇలా బయటకు కనిపిస్తారు చూసారా నిండుకుండలాగా. చూసే వాళ్ళు ఏమనుకుంటారు, అందులోనూ వీరిది చక్కటి రూపం, చక్కగా ఎదుటి వారిని ఆకర్షించేటట్లుగా ఉంటారు. చక్కనమ్మ చిక్కిన అందమే, పాత చీర కట్టుకున్న అందమే అన్నట్లుగా వీరు కనీసం ఆడవాళ్ళు చూసుకున్న నైటీలో కూడా అందంగా ఉంటారనమాట. అలా వీరిని చూసి ఎప్పుడూ కూడా అబ్బా ఈ అమ్మాయికి ఏమి లేదా ఈ అబ్బాయికి ఏమి చక్కగా ఉంటున్నారమ్మా, కడుపు నిండా తింటున్నారమ్మా, ఏ జబ్బు లేదు, ఏ బాధ లేదు, హాయిగా గడిచిపోతుంది లైఫ్ అంటే వీళ్ళది అనేటట్లుగా ఎదుటివారు కూడా మిమ్మల్ని చూసి అసూయపడేంతగా పైకి కనిపిస్తారు. దీనివల్ల నరదిష్టి, దీనివల్ల ఇంకాస్త అనారోగ్య సమస్యలు రావడం, ఇంకాస్త మానసికంగా స్ట్రెస్ పెరగడం, తలనొప్పులు రావడం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడం, తిన్నది అరగకపోవడం, ఇంకా ఆడవాళ్ళ గర్భసంచికి ఇన్ఫెక్షన్స్ రావడం, ఇటువంటివన్నీ కూడా ఈ నరదిష్టి వల్ల జరుగుతాయండి. ఎందుకంటే నరదిష్టి అంటే చాలామంది ఇక్కడ నమ్మకూడదు, నమ్మకం లేదని చెప్పి అనకండి. ఎందుకంటే మన పెద్దవాళ్ళు ఏది చెప్పినా కూడా అది ఊరికినే చెప్పరు. నరదిష్టికి నల్లరాళ్ళే పగిలిపోతాయి. ఇప్పుడు మనం గురిపెట్టి ఒక పది రాళ్ళు చేతిలో పట్టుకొని గురిపెట్టి మనం ఒక ఆకు మీద వేస్తుంటే పది రాళ్ళలో తొమ్మిది పడవచ్చు కింద, కానీ ఒక్క రాయన ఆకుకు తగులుతుంది, ఆకు కింద పడిపోతుంది. అలాగే మనల్ని చూసి అనుకునే వాళ్ళు అందరి మాటలు మనకు తగలకపోవచ్చు, కానీ ఏదో ఒక మహాతల్లి నోరుండిద్ది, ఆ నోటి వాక్కు మనకు తగిలి తీరుతుంది అనమాట. కాబట్టి కుంభరాశి వారు ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఇప్పటి నుంచి మీకు ఏలినాటి శని దశ కొన్ని అంటే కొంతకాలంతోనే వెళ్ళిపోతుంది. అయినప్పటికీ కూడాను ఏలినాటి శని దశలో లక్షలు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, కోటేశ్వరులు అయిన వాళ్ళు ఉన్నారు, అయినా కూడా లక్షలు పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, చేతి దాకా వచ్చి దూరం అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అన్నింటినీ కూడా ఇటు మంచిని చూశారు, చెడుని చూశారు, లాభాన్ని చూశారు, నష్టాన్ని చూశారు, మీ వాళ్ళు అనుకున్న వాళ్ళు పరాయి వాళ్ళలాగా మారటం చూశారు, దొంగ ప్రేమలు చూశారు, నాటకాలు చూశారు, అబద్ధాలు చూశారు, మిమ్మల్ని వాడుకొని వారు మీకు దేనికి ఉపయోగపడకపోవటాన్ని చూశారు. ఇన్నింటిని చూసి ఒక్కొక్క దాని నుంచి ఒక్కొక్క అనుభవం నేర్చుకున్నారు. ఇప్పుడు మీరేంటి అనేది రుజువు చేసుకునే టైం వచ్చింది మీకు. ఇప్పటి నుంచి మీకు చాలా అద్భుతంగా ఉండబోతుంది. నిజంగా చెప్తున్నా, రాసి పెట్టుకోండి. మీకు ఇప్పటి నుంచి చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైతే ఈ యొక్క కుంభరాశి వారు ఒక లాయర్ పొజిషన్లో ఉన్న వాళ్ళు కానీ, లేదంటే ఒక పోలీస్ పొజిషన్లో ఉన్న వాళ్ళు కానీ, లేదంటే కనుక ఒక టీచర్ పొజిషన్లో ఉన్న వాళ్ళు కానీ, లేదంటే రాజకీయాల్లో ఉన్నవారు కానివ్వండి, లేదంటే ఒక డాక్టర్ పొజిషన్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదంటే కనుక ఏదన్నా ఒక లీడర్ పొజిషన్లో ఉన్నా కానివ్వండి, విద్యార్థులకైనా కానివ్వండి, లేదంటే హౌస్ వైఫ్స్కైనా కానివ్వండి, లేదంటే ఏ పని చేసుకునే వాళ్ళకైనా కానీ మీకు కలిసి వచ్చే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. కానీ కష్టపడాలి. కష్టపడితేనే ఏదైనా సాధ్యం. అది కూడా మీ అనుభవం మీకు నేర్పించిన గుణపాఠమే. కాబట్టి కష్టపడండి. ఎంతవరకు కష్టపడతారు అంటే కనుక ఎదుటివారు ఏది అనుకుంటున్నా కూడా అనుకోనివ్వండి, ఏ జరిగిపోతున్నా కూడా జరిగిపోనివ్వండి. నోరు ఎప్పుడూ కూడా పెదవి దాటి మాట బయటకు రానివ్వకండి. ఎందుకంటే అనేవాళ్ళు ఎప్పుడైనా కానీ మనం మంచి చేసినా చెడు చేసినా అంటూనే ఉంటారు. మనకి వాళ్ళ ఎదురుగా మంచి వాళ్ళమని రుజువు చేసుకోవాల్సినంత అవసరమే లేదు. కాబట్టి వారి గురించి పట్టించుకోవద్దు. నీ వాళ్ళైతే నీతో ఉంటారు, నీ వాళ్ళు కాకపోతే నీకు దూరంగా వెళ్ళిపోతారు, నిన్ను వెతుకుతూ ఉంటారు. అటువంటి వాళ్ళ గురించి అస్సలు ఆలోచించొద్దు. కాబట్టి ముఖ్యంగా కుంభరాశి వారు ఇప్పుడు కష్టపడండి. మీ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం అనేది హండ్రెడ్ పర్సెంట్ దక్కుతుంది. ఏదైతే చేయాలి అనుకుంటున్నారో ఆ చెయ్యాలి అనుకున్నటువంటి పని మీద శ్రద్ధను పెట్టండి. అలా శ్రద్ధను పెడితే ఖచ్చితంగా మీరు అందులో విజయాన్ని సాధిస్తారు. ఒక్కొక్కసారి ఫెయిల్యూర్స్ అనేవి మీ లైఫ్లో వస్తూ ఉంటాయి. అలా ఫెయిల్యూర్స్ వచ్చినంత మాత్రాన పడిపోయాము అని చెప్పి భయపడకండి. భయపడకుండా మానసిక స్థితిని ముందు కంట్రోల్లో ఉంచుకోండి. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకండి. చిన్నదాన్ని కూడా భూతద్దంలో చూడొద్దు. అతిగా ఓవర్ థింకర్స్లో మీరు మీకు ఫస్ట్ ప్రైజ్ నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి కుంభరాశి వారికి. ఎందుకంటే అంత ఓవర్ థింకింగ్ అనేది మీకు పనికి రాదు. దానివల్ల నష్టం తప్ప లాభం జరగదు. ఏదన్నా ఒక పని చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకుంటే సహజం అది. కానీ ఒకటికి పదివేల సార్లు ఆలోచిస్తే అది సహజం ఎలా అవుతుందండి? మీరు లేని పోని ఎందుకు అలా నెత్తిన పెట్టుకుంటారు? ఎందుకు అంత అతి ఆలోచన? మైండ్ దొబ్బుతుంది. కొంతకాలం అయితే పిచ్చోళ్ళు అయిపోతారు. అలా ఆలోచించి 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 ఈ ఆలోచనలకు బ్రేక్ లేదా? అదే ఆలోచనలకు డబ్బులు కట్టి ఆలోచించాలంటే ఇంత ఆలోచిస్తారు చెప్పండి? ఎక్కడుందండి న్యాయం? మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటున్నారే. మీరు ప్రతిదీ టేక్ it ఈజీగా తీసుకోండి. జస్ట్ లీవ్ it అన్నట్లు వదిలేసేయండి. అది నాది కాదు అని చెప్పి తీసేసుకోండి. అది మనిషి అయినా వస్తువు అయినా ఏదైనా కానీ మీరు అంత బరువుగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ ఉన్న చిన్న జీవితాన్ని సంతోషంగా అనుభవించండి. నేను మీకు అదే చెప్తున్నా. మీరు వీడియో పూర్తయ్యేలోపే శుభవార్త వింటారు అంటారు కదా. మనసులో నుంచి బాధలు, కష్టాలు, ఆలోచనలు, సమస్యలు, అనారోగ్య సమస్యలు ఏదైనా కూడా మనం ఆలోచించే విధానాన్ని బట్టే ఉంటుందన్నమాట. ఒక మనిషి సైకలాజికల్గా కూడా రుజువైంది. మనము ఒక స్క్రూని పట్టుకొని ఆ స్క్రూ తిరుగుతుంది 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 అని చెప్పి దాని మీద శ్రద్ధ పెడితే ఖచ్చితంగా తిరుగుతుంది. అంత శక్తి ఉంటుంది ఆలోచనకి. మనకి ఏదైనా జరుగుతుంది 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 అని అనుకుంటే మనకి జరిగిద్దంట అది. కాబట్టి ఎప్పుడూ కూడా పెద్దవాళ్ళు కూడా చెప్తారు, చెడుని ఆలోచించుకు, చెడుని తలవకు, చెడుని ఇది చేయకు అని చెప్పి. మన చుట్టూ ఉండే పంచభూతాలు వాటికి హెల్ప్ చేస్తాయి. మనకి మన చుట్టూ ఉండే యూనివర్స్ ఆ మాటలకి హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మనిషి పాజిటివ్గానే ఉండాలి. జస్ట్ ఏది కూడా సీరియస్గా తీసుకోకండి, ఎవరిని సీరియస్గా తీసుకోకండి, మిమ్మల్ని కూడా మీరు సీరియస్గా తీసుకోకండి. ఏది ఎలా జరుగుతుందో అలా జరుగుతుంది. చేస్తున్నామా పని, చేయగలిగినంత వరకు చేయండి. దానివల్ల ఫలితం ఆశించకండి. దానివల్ల దాంట్లో నిజంగా మీ కష్టం హండ్రెడ్ పర్సెంట్ ఇస్తే భగవంతుడు ఖచ్చితంగా దానికి హెల్ప్ చేస్తారు. కాబట్టి అది నమ్ముకోండి. అలా ఉంటే సగం ప్రశాంతంగా బ్రతకొచ్చండి. జీవితం హ్యాపీగా ముందుకు వెళ్ళిపోతుంది. లేనిపోని టెన్షన్స్ పెట్టుకోకుండా బరువులన్నీ కూడా దించేసుకొని సంతోషంగా ఉండండి. ఇప్పటి నుంచి మీకు కలిసొచ్చే కాలం స్టార్ట్ అయింది, ఉపయోగించుకోండి. ఇదే పెద్ద గుడ్ న్యూస్ మీకు అర్థమైంది కదా. మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. ఈ యొక్క కుంభరాశి వారికి నేను చెప్పే మాటలు కనుక దగ్గరగా అనిపిస్తే ఎస్ అక్క అని చెప్పి కామెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.